Welcome to John Sir Kakinada YouTube channel. విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. జరుగుతుంది. మీరు క్లియర్గా చూసినట్లయితే ఆ సైకిల్ హ్యాండిల్ డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి అంతా కూడా క్లోజప్లో చూడవచ్చు. ఒకసారి కాకినాడ ఆనందభారతి స్కూల్లో 6వ తరగతి చదువుతున్నటువంటి నవదీప్ అతడు ఏం చేశాడు, అతడు ఆలోచించిన వినూత్నమైన
చెలిమే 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 చెలిమే.
కన్నుల్లో నా తడి తుడిచే చెయ్యే కదా చెలిమంటే,
గుండెల్లో నా సడిని వినే చెవే కదా చెలిమంటే,
నిన్నే నీకు కొత్తగా చూపే చూపే కదా చెలిమంటే,
నింగిని కూడా నీకందించే నిచ్చెన కదా చెలిమంటే,
చెలిమే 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 చెలిమే. కన్నుల్లో నా తడి తుడిచే చెయ్యే కదా చెలిమంటే,
గుండెల్లో నా సడిని వినే చెవే కదా చెలిమంటే. ప్రతి ఆలోచన అచ్చం ఒకలాగే ఎంత ఆలోచించినా,
చెలిమే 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 చెలిమే. నెత్తూరు పంచని చుట్టరికమే, పంచని చుట్టరికమే.
గుండెల నిండా స్నేహం ఉంటే గుడిసెల ఉన్నారా చరికమే,
నిన్నటిదాకా మనమే ఇప్పుడేమో చుట్టూ జనమే అయినా, నిన్నటిదాకా మనమే ఇప్పుడేమో చుట్టూ జనమే అయినా.
సైకిల్కి ఒక వినూత్నంగా ప్రయోగించి కారుకు సంబంధించినటువంటి స్టీరింగ్ పెట్టి అందరి దృష్టిని ఆకర్షించి నా విద్యార్థి నవదీప్ ఉన్నాడు. నవదీప్ని అడిగి చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hi Navdeep. Hi Navdeep.
Hi sir.
నువ్వు ఏం చదువుతున్నావు, ఏ స్కూల్లో చదువుతున్నావు, నీ పూర్తి పేరు ఏం పేరు అనే విషయం చెప్పమ్మా.
నా పేరు వాసంశెట్టి నవదీప్ సార్. నేను 6వ తరగతి చదువుతున్నాను. ఆనందభారతి స్కూల్ సార్, కాకినాడ పర్లపేటలో ఉంటాను సార్, పాకలు సార్.
నీ ముందున్న సైకిల్కి ఉన్న స్పెషాలిటీ ఏంటి అన్న విషయం చెప్పమ్మా.
ఇది బండి అంటలు అర్థం అనుకున్నారు సార్, క్వారంట్లు ఎట్టాను అంతే.
సైకిల్కి హ్యాండిల్కి బదులు కారు స్టీరింగ్ పెట్టావు కదా, అసలు స్టీరింగ్ పెట్టాలనే ఆలోచన నీకు ఎలా వచ్చింది?
అందరూ బండి ఎండలు పెద్ద ఎండలు ఆడుతున్నారు సార్. నాకేమో దీనిపైన దృష్టి వచ్చి సైకిల్ కోసం ఇది కొన్నాను సార్. మళ్ళీ తర్వాత రోజు ఎలా ఎట్టాలో తెలియదు సార్. ఇచ్చేద్దాం అనుకున్నాను సార్. మళ్ళీ తర్వాత తెలిసింది సార్ ఇది ఇలా చేసుకుంటే పని చేస్తుందని. అప్పటి నుంచి అలా చేసుకొని పని చేసింది సార్.
ఓకే, దీనికి ఏ విధంగా నువ్వు దీనికి అరేంజ్మెంట్ చేసావని చెప్పాము ఒకసారి.
అదే సార్, ఇక్కడ హ్యాండిల్ పెట్టుకుంటుంది కదా సార్, అది కోయించేసి ఇక్కడ వెల్డింగ్ చేయించి అది దీనికి కట్టించాను సార్.
ఓకే, ఈ స్టీరింగ్ కొంట నువ్వు ఎంత డబ్బులు ఖర్చు పెట్టావు
ఓ 200 ఖర్చు పెట్టాను సార్.
వెల్డింగ్ చేయించడానికి?
50 రూపాయలు చేసింది సార్.
ఓకే, సో ఈ విధంగా సైకిల్ తయారు చేసి స్కూల్కి వచ్చావు కదా, మరి మీ టీచర్లు ఏమన్నారన్న విషయం తెలియచేయి.
మా టీచర్లు బాగా చేసారా, ఇంకా పైకి వస్తాను పొగిడారు సార్. ప్రిన్సిపల్ సార్ అయితే స్టేజ్ మీద కాకేసి అందరి ముందు పొగిడారు సార్.
ఓకే, నువ్వు ఎలా ఫీల్ అయ్యావు అప్పుడు?
చాలా ఆనందంగా ఫీల్ అయింది సార్, ఎప్పుడూ లేనంత ఆనందం.
ఓకే, ఈ సైకిల్ న్యూస్ పేపర్లో కూడా పడింది, ఈనాడు న్యూస్ పేపర్లో కొన్ని ముఖ్య పత్రికలో పడింది కదా, సో దాని మీద నీ స్పందన నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
ఇది నాకు ఎలా వేసారో తెలియదు సార్. నన్ను ఆపేసారు సార్. నాకు వేసినందుకు చాలా ఆనందంగా ఉంది సార్. న్యూస్ పేపర్ కూడా ఇంట్లో బీరువాలో దాచాను సార్, పోద్దని.
ఓకే, మీ అమ్మగారు, నాన్నగారు, తాతయ్య గారు, అమ్మమ్మ గారు ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగా ఫీల్ అవుతున్నారు సార్. ఇంత గర్వంగా ఉందిరా నువ్వు స్టీరింగ్ కార్ స్టీరింగ్ అని చాలా ఆనందం పడ్డారు సార్. అంతేకాదు సార్, దీని గురించి చాలామంది పొగిడారు సార్. ఎలా చేసి ఇంత గొప్ప పేరు వచ్చింది, మళ్ళీ న్యూస్లో పడ్డావు నువ్వు అని చాలామంది నాకు స్కూల్లో కూడా చెప్పారు సార్. అలాగే న్యూస్ పేపర్ తెచ్చాను సార్. న్యూస్ పేపర్ అంతా చదివాను సార్. చాలా ఆనందం వేసింది సార్.
ఓకే, దీనికి బ్రేక్ సిస్టమ్ ఎక్కడ ఉంది, ఎలా వేయాలో చెప్పు ఒకసారి అమ్మా.
దీనికి బ్రేక్ సిస్టమ్ ఇక్కడ స్క్రూ దగ్గర ఉంది సార్, ఫూల్ దగ్గర. ఇక్కడ వెల్డింగ్ చేస్తే 20 రూపాయలు ఇస్తే ఇక్కడ వెల్డింగ్ చేస్తారు సార్, బ్రేక్ అయిపోతుంది సార్.
ఓకే, మరి ప్రస్తుతం దీనికి బ్రేక్ లేదా? దీనికి ఏంటి
బ్రేక్ లేదు సార్, ఇక్కడ బ్రేక్ సార్, పెళ్ళ వెనక్కి అనాలి సార్,
పెడల్ వెనక్కంటే ఆటోమేటిక్గా బ్రేక్ పడుతుంది.
automatic brake sir. Up and down కూడా ఒక కాల్తో అప్ అండ్ డౌన్ చేసేది sir.
Okay, very good. So నువ్వు ఇంకా కొత్త కొత్త విషయాలు కనిపెట్టాలని మా John sir Kakinada YouTube channel ద్వారా తెలియజేస్తున్నాం బాబు.
Thank you sir. మీరు ఎప్పుడు వచ్చారో తెలుసు సార్. నన్ను చూసి అప్పటి నుంచి ఇలా యూట్యూబ్ ఛానల్ పెడతానన్నారు సార్. నాకు చాలా ఆనందం వేసింది sir. Thank you John sir. బండి హ్యాండిల్ పెడదామని వెళ్ళాను సార్. అక్కడ బండి హ్యాండిల్ లేవు సార్. కానీ కార్ స్టీరింగ్ ఎంతగా కలిపొచ్చి ఒరే నవదీప్, నన్ను అందరు ముద్దుగా నాని అంటారు సార్, ఇది నాని అని, రే నాని కార్ హ్యాండిల్ పెడితే ఎలా ఉంటుందిరా అని అన్నాడు సార్.
ఓకే,
అప్పుడు కార్ హ్యాండిల్ కోసం చాలా చేసాం సార్. ఈడు నేను అన్ని దగ్గరుండి మేమిద్దరం వెళ్ళాం సార్. అప్పుడు అయిపోయాక తిరగడం చూసి నాకు చాలా ఆనందం వేసింది సార్.
వెరీ
ఆడికి కూడా ఆడికి ఎక్కువ ఇస్తాను సార్ నేను చేసింది.
ఓకే. సరే, ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఏమనుకుంటున్నారో నీ గురించి తెలుసుకుందాం, ఓకేనా?
Manikanta sir, 6th class ఆనందభారతి స్కూల్లో చదువుతున్నాను. మా ఊరు కాకినాడ సాంపనగరం 1వ వీధి.
ఓకే,
సైకిల్కి కార్ హ్యాండిల్ పెట్టడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. మళ్ళీ దీనివల్ల మేము యూట్యూబ్లో కూడా రాగలిగాం. అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. నా పేరు శ్యామ్ కుమార్.
ఆస్తిపాస్తులే అడగని ఆనందమా,
నాకు నేనే కలుపుకున్న సంబంధమా, నాతో పాటే కరిగే నా రెండో నామమా.
చెలిమే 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 చెలిమే.
స్నేహితుని కోసం మంచి పనే చేస్తున్నా.
నా ఫ్రెండ్ నవదీప్ ఒకసారి స్టీరింగ్ హ్యాండిల్ సార్. స్కూల్లోకి వచ్చినప్పుడు నేను ఆశ్చర్యపడ్డాను సార్. ఎప్పుడూ చూడలేదు సార్ అలాంటి సైకిల్ని. ఒకసారి చూసినప్పుడు వచ్చింది సార్, చూపించారు సార్ ఈ సైకిల్. పేపర్లో కూడా పడిందని సార్ మెచ్చుకున్నారు సార్ వీడిని. నేను ఒకసారి రౌండ్ ఇచ్చాడు సార్ సైకిల్ తొక్కినప్పుడు. నేను ఒకసారి చూశాను. కార్ చూసినప్పుడు కూడా అలాగే సార్, ఇంకోటి వెళ్దాం ఎవరైనా చేస్తే బాగుండని ఫీల్ అయ్యాను సార్. ఏదో చూసినట్టు రౌండ్ అడిగాను సార్, ఇచ్చాడు సార్. కార్ నడిపిన ఫీలింగ్ లాగా వచ్చింది సార్ మాకు.
Very good,
హాయిగా తొక్కున్నాం సార్. మంచిగా అందరితోనే మంచిగా ఉన్నాడు సార్. ఆ రోజు నాకు చాలా అందంగా ఉంది సార్. మా క్లాసులో అందరు కూడా అందంగా ఉంది సార్. మా టీచర్ గారు కూడా మెచ్చుకున్నారు. Thank you sir.
very good.
Is Pawan sir. నేను 6th class ఏ సెక్షన్ చదువుతున్నాను, ఆనందభారతి. ఈ నా ఫ్రెండ్ అయినా నేను చాలా గర్వపడుతున్నాను.
డ్రైవ్ చేసావు నువ్వు సైక్లింగ్ చేసి
చాలాసార్లు చేశాను సార్, కానీ నాకు ఏదో ఫీలింగ్ వస్తుంది సార్. అందుకే నాకు ఈ సైకిల్ నాకు ఇచ్చారా అని అడుగుతున్నాను సార్. నా ఫ్రెండ్ ఇంకా కొత్త కొత్త చేయాలి.
సార్? ఇటీవల కాలంలో మీ స్కూల్ విద్యార్థి నవదీప్ సైకిల్కి ఒక వినూత్నంగా కార్ స్టీరింగ్ అరేంజ్ చేసి అందరి దృష్టిని ఆకర్షించాడు. సో మీరు ఆ స్కూల్ విద్యార్థి మీ స్కూల్లో చదువుతున్నందుకు మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అన్న విషయం తెలియజేయండి sir.
So thank you sir, very happy sir. మీరు మా పాఠశాలలో మా విద్యార్థిని ఐడెంటిఫై చేసి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.
Thank you sir.
మా విద్యార్థి నవదీప్ సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడండి బాబు. ఈ సిక్స్త్ క్లాస్ బాబు వచ్చేసరికల్లా ఎడ్యుకేషన్తో పాటు కొత్తవతనాన్ని కనుగొనాలనే ఆసక్తి బాగా పిల్లవాడిని ఆసక్తిని గమనించడం జరిగింది. ఆ గమనింపులో ఆ physical science teachers, next science teachers వీళ్ళ యొక్క సహకారంతో ఆ పిల్లవాడు ఆ సైకిల్ స్టీరింగ్ని చాలా లో కాస్ట్తో, చాలా తక్కువ కాస్ట్తో ఓల్డ్ స్పేర్ మెటీరియల్స్ వాడు ఆ బాబు దాని బ్రేక్ని అని ఇన్నోవేటివ్స్గా చేసుకొని ఒక కార్ స్టీరింగ్ పెట్టుకొని దాన్ని డెవలప్ చేసుకోవడం జరిగింది.
Yes, అవునండి.
దానికి మాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో అదే విషయాన్ని మేము నెక్స్ట్ డే అసెంబ్లీలో వాడి పేపర్లో రాగానే నెక్స్ట్ డే అసెంబ్లీలో పిల్లలందరికీ కూడా అనౌన్స్ చేసి సో వినూత్నంగా మనం ఆలోచించి సృజనాత్మకతతో పిల్లలు ఇంకా క్రియేటివిటీతో మనం ఉన్న దాంట్లోనే తక్కువ లో కాస్ట్తోనే బెటర్ ఇంప్లిమెంట్ తీసుకొచ్చి యువత మంచి పొజిషన్లో రావాలని మేము స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఆ బాబు కూడా చూపించడం జరిగింది. ఆ సైకిల్ కూడా మేము ప్రదర్శన చేయడం జరిగింది. ప్రతి విద్యార్థి దాన్ని పరిశీలించడం జరిగింది. దాంట్లో ఉన్న లోటుపాట్లు ఆ నవదీప్ని మేము అడిగితే దానికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
తల్లిదండ్రులకి మీరు ఏం చెప్పాలనుకుంటారు?
సో ఆ పిల్లవాడు నవదీప్ పేరెంట్స్కి ఒకటే చెప్తున్నామండి, ఈ పిల్లవాడికి ఈ సిక్స్త్ క్లాస్లోనే ఈ స్థాయిలో వాడికి ఐక్యూ లెవెల్స్ డెవలప్ అయిన కారణంగా వాడికి ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకాలు పరచకుండా ప్రతిరోజు ఎడ్యుకేషను ఐడియాస్ ఇవ్వడానికి తగ్గట్టుగా ఆ తగిన పేరెంట్స్ కూడా కోఆపరేట్ చేయాలా. ప్రతి స్కూల్లో, మా స్కూల్లో కూడా ఆ విధమైన మేము తరఫీదు ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాము.
Okay sir.
కనుక తల్లిదండ్రులు తెలియపరుస్తుంది ఏంటంటే ప్రతిరోజు రెగ్యులర్గా స్కూల్కి పంపించమని చేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. హ్యాపీ. బట్ మేము ఎందుకంటే మా ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా ప్రజెంట్ గ్రూప్ డిస్కషన్ అనేది ఒకటి ఉందండి.
Okay sir.
ఆ గ్రూప్ డిస్కషన్లో వీళ్ళ తోటి విద్యార్థులు కూడా వీడు ఇన్నోవేటివ్గా ఇంప్రూవ్ అవ్వడానికి వీడు గ్రూప్ని టీం తయారు చేసుకోమని చెప్పాము. దీని మీద నెక్స్ట్ ఇయర్ ఇంకా మనం ఎక్కువ ఫోకస్ చేసి వీడికి ఒక టీం ఏర్పాటు చేసి వీడు ఇంకా బ్యాటరీ వెహికల్స్ లో కాస్ట్ ఇంకా వేరే ఇంకా ఇన్నోవేటివ్స్ ఇంకా ఏమైనా చేయడానికి స్కోప్ ఉందేమో ఆ విధంగా దానికి తగ్గట్టుగా ఆ టీచర్స్ని ఆ మొబిలైజేషన్ చేయడానికి ప్రయత్నం చేయగలవారమని తోటి విద్యార్థులందరినీ కూడా దీనిలో ఇన్వాల్వ్ చేసి అందరినీ మేము దీనిలో తీసుకురావడానికి ప్రత్యేకమైన శ్రద్ధ పెడతామని చేసి మీ యూట్యూబ్ వారికి తెలియపరుస్తున్నాం.
Okay sir. Thank you very much
ఇప్పుడు సైకిల్ నువ్వు తొక్కుతున్నావు, తొక్కకుండా వెళ్ళే విధంగా ఏ విధంగా చేస్తే బాగుండదు, ఆ విధంగా కూడా ఒకసారి ఆలోచిస్తామని నువ్వు నీ టీం మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఆలోచించండి. దానికి సోలార్ ల్యాంప్స్తో మనం పవర్ జనరేట్ చేసుకొని బ్యాటరీస్తో, ఇప్పుడు ఆల్రెడీ బ్యాటరీస్తో వెహికల్స్ నడిపించవచ్చు. ఆ బ్యాటరీ కూడా సోలార్ ల్యాంప్తో దాన్ని రీఛార్జ్ అయ్యేలాగా దాన్ని ఫాలో చేస్తామని ఆశిస్తూ కంగ్రాచులేషన్, thank you.
sir. చెప్పండి, నవదీప్ ఇటీవల కాలంలో సైకిల్కి కారుకు సంబంధించినటువంటి స్టీరింగ్ అరేంజ్ చేసి అందరి దృష్టిని ఆకర్షించాడు. ఒక కొత్త తరహా ఆలోచనలకి నాంది పలికాడు. సో అటువంటి మీ మనవడు గురించి మీరేమనుకుంటున్నారు అన్న విషయాన్ని తెలియజేయండి సార్.
మేము ఆడి గురించి అయితే మేము చాలా సంతోషం పడ్డామండి. ఆడు ముందు ముందు కూడా ఇలా పాత వస్తువులన్నీ తెచ్చి ఇలాగా అన్నీ తయారు చేస్తుంటాడు. ఆ విధంగా ఆడు ఏం చదివితే బాగుంటుంది అన్నది ఆడి బుర్రలో అన్నీ కూడా ఉన్నాయండి.
ఉన్నాయంటారు.
ఆడు ఏం కావాలన్నా మేము వెనకాల ఆడికి సపోర్ట్ ఫుల్గా చేస్తున్నామండి.
ఓకే, సపోర్ట్ చేస్తారు మీరు. Very good. ఇక్కడ నవదీప్ వాళ్ళ మదర్ ఉన్నారు. సో ఆవిడని అడిగి చాలా విషయాలు తెలుసుకుందాము. అసలు నవదీప్ ఏమి చేశాడు అన్న విషయాన్ని. అమ్మ నమస్కారం అండి.
నమస్తే.
చెప్పండి, మీ పేరేం పేరు, మీ బాబు పేరేం పేరు, అసలు బాబు ఎక్కడ చదువుతున్నాడు, ఏం చదువుతున్నాడు అన్న విషయాన్ని తెలియజేయండి అమ్మా.
నమస్తే సార్, నా పేరు జెస్సీ అండి. మా ఆయన గారి పేరు జోసఫ్. నాకు ఇద్దరు బాబులండి. మా బాబు పెద్ద బాబు ఆనంద్ భారతిలో చదువుతున్నాడు, 6th class చదువుతున్నాడు అండి.
ఓకే, 6 చదువుతున్నాడు. ఓకేనండి. ఓకే
ఈ బైక్ హ్యాండిల్ చేశాడండి.
ఓకే
అది కంఫర్ట్గా లేదని మళ్ళీ అది అమ్మేసి మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చేసాడు. ఏది చేసినా మేము ఏమన్నాం, తన ఇష్టానుసారంగా తను ఏం చేసినా తను మంచిగానే చేస్తాడు.
ఓకే, ఏమన్నారు
ఏదన్నా చెడుగా ఉన్నదని మంచిగానే తయారు చేయడానికి చూస్తాడు, ఏదో పాడు చేయడండి.
చూస్తాడు. వెరీ <laughs> ఓకే.
అసలన్నీ వీళ్ళ మీద వీళ్ళిద్దరి మీదే.
ఓకే,
వాళ్ళు బాగా వృద్ధిలోకి రావాలని, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని కోరుకుంటున్నాను. వాళ్ళు ఏం చేసినా సరే మాకు ఆనందమే.
అమ్మా చెప్పండి, మీ మనవడు నవదీప్ ఇలా సైకిల్కి కారుకు సంబంధించిన స్టీరింగ్ పెట్టి ఒక కొత్త తరహాగా ఆలోచించి స్కూల్కి వెళ్ళడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అన్న విషయం తెలియజేయండి అమ్మా.
నమస్కారం అండి. అది సైకిల్ పాత సైకిల్ అండి, అది అమ్మేద్దారు, ఎందుకు పనిచేస్తలేదు, దేనికి అది పోయిందని చెప్పానండి.
ఓకే.
చెప్తే అది నేను అమ్మను, అలా ఉండి అని పక్కన ఉంచేసారండి సెంటర్ వాళ్ళు. తర్వాత మరి దీనికి వీడికి ఎలాగ ఐడియా వచ్చిందో మాకు తెలీదు. అది తయారు చేసిన తర్వాత తీసుకొచ్చి చూపిస్తే మాకు ఆశ్చర్యంగా ఉందండి. ఎలా తయారు చేసారా అంటే అది పాత కొన్నాను, పాత ఇనప కొట్టులోకి వెళ్ళి కొనుక్కున్నాను, కొనుక్కుని తయారు చేశాను, నాకు నేనే బిగించేసుకున్నాను, ఎల్లింగ్ చేయించుకున్నాను అట్టుకెళ్ళి అనేసి అన్నాడండి. బాగుంది ఇలాగ అన్నాడు. మరి ఎలా తొక్కుతున్నారో బేకరీ లేకుండానండి, అయితే సైన్ బేక్ అని చెప్తున్నాడండి.
ఓకే.
మాకు ఆశ్చర్యం కలిగింది చూసిన వాళ్ళందరూ కూడా.
నా పేరు సింహాద్రి అండి. ఎంతైన వస్తువులు గట్రా కనిపెడతా ఉంటారు సార్.
ఓకే.
ముందు ముందు గట్రా చాలా కొత్తగా కనిపెట్టాడు. ఒక 2-3 సార్లు కలపు అయ్యి అని మా దగ్గర తీసుకొచ్చి చూపించడం గట్రా జరిగింది. అయినా సరే మేము ఈ కుర్రాడిని చాలా మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ గ్రామానికి వార్డుకి చాలా ఇంతగా తెలియపరచడానికి జనాలకి, అంటే జనాలు ఇలాంటివి తయారు చేస్తారా అని ఇంత చిన్న వయసులో గట్రా ఆలోచనని అవగాహనని ఉండాలని, చాలా తెలివితేటలని ఉండాలి.
పేరు తీసుకొచ్చాడు ఈ అయితేనే గుర్తింపు అనేది. ఓకే.
మేము కూడా చాలా ఆనందపడుతున్నాం ఈ కుర్రాడిని బట్టి. అంటే ఇది చాలా మారుమూలమైన ప్రాంతం, చాలా ఈ కుర్రోళ్ళు వీళ్ళంటే ఎక్కడికో సైకిల్ మీద వెళ్ళడం, సైకిల్ తొక్కుని రావడం అన్నది వెనకబడిపోయి ఉన్నది ఇది.
అవునండి. అవును. అవునండి.
అది ఈ కుర్రాడిని కూడా గుర్తించి ఈ కుర్రాడిని ముందు ముందుకి ఈ ఛానల్ ద్వారా మీరు అందరికంటే ప్రోత్సహించి తీసుకెళ్తారని అభివృద్ధి చెంది. అయితే ఫస్ట్ తెలియలేదు, ఒక వారంటీ అయినా పెట్టారు మాకు, ఇలాగే ఏంటని చెప్పేసి మేము చూసాం.
ఆహా.
ఇదేంటి ఫోటోలో ఉన్నది మా ఇంటి దినంగా ఉన్న కుర్రాడు మా ఇంటి దినంగా ఉన్నాడు అని చెప్పి మేము ఆనందపడ్డాం. కానీ తర్వాత అడగలేదు.
ఓకే.
తర్వాత తాతయ్య ఏరా కేకేసి అడిగితే, తాతయ్య నాదే ఫోటో అంటే రోడ్డు మీద వెళ్తుంటే కేకేసి ఫోటోలు తీసుకున్నారు అని చెప్పేసి అన్నారు.
ఓకే.
అంటే ఏం జరిగిందంటే ఇలాంటి సంగతి అని చెప్పేసి అనుకున్నాం. సరే మంచి పనే కదరా అని అనుకున్నాం మేము.
Thank you.
అది ఆనందపడుతున్నాం,
Thank you. మీరైతే మీ మాటలు నాకు చాలా ఆనందం కనిపిస్తుంది, మీ మాటలో సంతోషం అనేది నాకు కనిపిస్తుంది మీ మాటల్లో.
ఆనందపడుతున్నాం సార్, చాలా సంతోషం. ఇది ఏదంటే మాకులాంటి పెద్దవాళ్ళు చేయలేని చిన్న చిన్న పిల్లలు చేస్తుండే ఈరోజు తరం అంటే చాలా ఫాస్ట్గా పరిగెడుతుందని మేము అనుకుంటున్నాం సార్.
<laughs> వెరీ గుడ్, చాలా బాగా చెప్పారండి.